Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. హాలిడేస్ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సంక్రాంతి, కనుమ, భోగి అన్నీ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదా. మాకు ఆంధ్రాలో అయితే ఇంకా హాలిడేస్ ఎక్స్టెండ్ చేశారు. ఇంకా వీడియోస్ టూ డేస్ నుంచి రావట్లేదు కదా, అంటే అక్కడ సిగ్నల్స్ అవి లేవు, మేము కూడా ఊరెళ్ళాం కదా, దానివల్ల రాలేకపోయినాయి. మొన్నటి వరకు అయితే అప్లోడ్ చేసి వెళ్ళిపోయాను కాబట్టి వెంట వెంటనే వీడియోస్ వచ్చాయండి. ఇంకా ఈరోజు కూడా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఆలోచన వచ్చింది. ఇంకేం చేద్దామా, మేము కూడా ఊరి నుంచి వచ్చాము, బాగా టైర్డ్గా ఉంది, సో ఏం చేద్దామని అనుకుంటే క్యాప్సికమ్ ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టము, మా ఇంట్లో మేమందరూ బాగా తింటాము. సర్లే అదే చేసి చూపిద్దామని మీకు కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి అది దానికి కావాల్సిన పదార్థాలు, దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంకా ఎవరైనా నా మా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. దానికి కావాల్సిన ఇప్పుడు క్యాప్సికమ్ ఎగ్ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలండి. ఆ గింజలు తీసేసుకొని మనం క్లీన్ చేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. గింజలతో అయితే క్యాప్సికమ్ బాగోదు కాబట్టి మనం ఇలాగ గింజలతో అన్నీ తీసేసుకొని క్యాప్సికమ్ని మనకి నచ్చిన ముక్కలుగా షేప్లో కానీ, అంటే పెద్ద ముక్కలు అయితే పెద్ద ముక్కలు, చిన్న ముక్కలు అంటే చిన్న ముక్కలు. క్యాప్సికమ్ తొందరగానే ఉడికేస్తుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, పెద్దగా కోసుకున్నా చిన్నగా కోసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికమ్ ఎగ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తున్నాను. ఆనియన్స్ ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను నేను. ఒక పావు కేజీ క్యాప్సికమ్ కర్రీకి చెప్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత రెండు టమాటాలు తీసుకున్నాను, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు ఇలా ఒక ముక్కలు తీసుకొని దంచి పెట్టుకున్నాను. ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని ఎగ్స్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా మనం కర్రీలో వేసుకోకూడదు, ఇలా బౌల్లో వేసుకోవాలి. ఎందుకంటే పాడైపోయినా లేకపోతే మంచి రాకపోయినా మనం తీసేయచ్చు కాబట్టి ఇలా వేసుకున్నాను. ఇంకా ఉప్పు కారం అన్నీ కూడా మీకు కర్రీ చేసి చూపిస్తా, కర్రీ చేస్తూ వేస్తాను ఫ్రెండ్స్. చూద్దరుగాని రండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. దానికి కర్రీకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఎగ్ క్యాప్సికమ్ వేస్తాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం ఆవాలు అనేది యాడ్ చేసుకున్నాను. ఆవాలు చిటపట అన్న తర్వాత అండి కొంచెం ఆయిల్ బాగా కాగాలి. కాగిన తర్వాతనే ఆవాలు అనేది యాడ్ చేశాను. ఆవాలు కూడా చిటపట అంటున్నాయి కదా, అలా అన్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో పచ్చిమిర్చి అనేది వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం Capsicum curry చేస్తున్నాం కాబట్టి ఇంకా నేను పచ్చిమిర్చి అది ఇది ఘాట్ అవుతుంది కాబట్టి నేను వేయలేదు.
అందరికీ తెలిసిన ట్రిప్పే, మనం ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే ఆనియన్స్ తొందరగా వేగుతూ ఉంటాయి. ఆనియన్స్ వేగే లోపల మనం అల్లం వెల్లుల్లిపాయని దంచుకుందాం ఫ్రెండ్స్. రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవచ్చు, కానీ రోట్లో వేసుకున్నప్పటికప్పుడు దంచుకుంటే బాగుంటుంది. ఇంకా ఇందులో ఏం మసాలాలు అవి యాడ్ చేయక్కర్లేదు ఫ్రెండ్స్. మనం ఎగ్ వేస్తున్నాం కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తే కొంచెం నాన్ వెజ్ ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట ఈ కర్రీకి. సో చాలా టేస్ట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కచ్చా పచ్చాగా నూరుకొని పక్కన బౌల్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ వేగిన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ కర్రీలోకి టమాటా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, కంపల్సరీగా వేసుకోండి, అవాయిడ్ చేయకండి, చాలా బాగుంటుంది. కొంచెం ఇలా మగ్గుతున్నప్పుడు మనం మూత పెట్టేసి అలాగే ఉంచేయకూడదు, కొంచెం కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఈ కర్రీలోకి కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే బాగుంటాయి. చూడండి, కొత్తిమీరని కూడా ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా తుంచి వేయచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే అలాగ కరివేపాకు పలంగా ఉంటే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, దాన్ని కూడా చక్కగా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, మిక్స్ అయిపోతాయి, పిల్లలకు కూడా తినటానికి మంచిది. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి, అలా మగ్గిన తర్వాత మనం ముందుగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎవరికైనా క్యాప్సికమ్ ఎగ్ కర్రీ చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ అనేది చూస్తున్నారు ఫ్రెండ్స్, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా కర్రీస్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, అవి కూడా నేను చేసి చూపిస్తూ ఉంటాను. ఇదే సమయంలో సరిపడినంత పసుపు యాడ్ చేసుకోవాలి. మనం పసుపు అనేది నూనెలోనే వేయించుకుంటే మంచి కలర్ఫుల్ ఉంటుందండి, కర్రీ కూడా మంచి కలర్గా వస్తుంది. మనం అన్నీ వేసిన తర్వాత వేసామనుకుంటే పసుపు వాసన అనేది వస్తూ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పటికప్పుడు నూరు వేసాం కదా, చక్క మంచి వాసన వస్తుంది, అసలు సూపర్గా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. కర్రీ కూడా అసలు వేరే లెవెల్లో ఉంటుంది. అసలు ఒక్కసారి కానీ మీరు చేసుకున్నారనుకో ఇంట్లో వాళ్ళంతా మొత్తం అంతా తినేసి మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్ట్గా అనిపిస్తుంది ఈ కర్రీ.
క్యాప్సికమ్ ఒక్కటే తినాలంటే పిల్లలు ఎవరు తినరు, ఇంట్లో వాళ్ళు ఎవరు తినరు కదా. దానికి ఎగ్ యాడ్ చేసామంటే ఇంకా సూపర్. క్యాప్సికమ్ చికెన్ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది చాలా తొందరగా ఉడికిపోతుందండి, ఎక్కువసేపు మగ్గించుకోవాల్సిన అవసరమే లేదు. దీన్ని మనం ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో నేను కలుపుకుంటూనే ఉంటున్నాను. మీరు కూడా అలా మూత పెట్టేసి ఉంచుకు ఉంచకూడదు. అలా ఉంచేసారనుకోండి అడుగు పట్టేస్తూ ఉంటుంది. మనం ఆల్రెడీ ఆనియన్స్ వేసేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి కర్రీకి సరిపడా చూసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా కర్రీకి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుకున్నాం అనుకోండి, సాల్ట్లో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అయ్యి ఈ ముక్కలు కూడా మంచిగా మగ్గుతాయి. ఇలా మూత పెట్టుకొని మరలా మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అలా మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా అండ్ ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేస్తాను. యాడ్ చేసిన తర్వాత కలుపుకుందాం. ధనియా పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేశాను. One and half tablespoon, కొంచెం మేము కారం ఎక్కువే తింటాం, ప్లస్ ఎగ్ కూడా వేస్తాం కాబట్టి రెండిటికి సరిపడినంత కారం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఈ కారం కూడా ఒక్క నిమిషం ఈ కర్రీకి ఈ ముక్కలకి బాగా పట్టేలాగా నూనెలో మగ్గించుకుందాం. మగ్గించుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికమ్ ముక్కలు మగ్గిపోయినాయి. ఇదిగోండి, ఇలా మనం కట్ చేస్తుంటేనే సరిపోతుంది. చూడండి, ఇదిగోండి ఇలాగా ఉడికిపోతాయి, తొందరగా ఉడికిపోతుంది. క్యాప్సికమ్ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతూ ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత ఈ కర్రీని అంతా ఇలా తీసేసుకొని సెంటర్ ఖాళీ చేసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మధ్యకు వస్తుంది కదా. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఎగ్ వేసిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పకుండా మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత గరిటె పెట్టి తిప్పాలి. చూడండి, అలా స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత మనం కదుపుకుందాం. మూత పెట్టేద్దాం. చూడండి, ఇలాగా ఒక్క రెండు నిమిషాలు అయిన తర్వాత మనం ఇలాగ కలుపుకోవాలి.
చాలామంది ఇలాగా మగ్గపెట్టేసుకుంటే సరిపోతుంది, వాటర్ అనేది యాడ్ చేసుకునే అవసరం లేదు, ఇలా కూడా తినేయచ్చు. నేనైతే కొంచెం గ్రేవీ కోసమని వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఒకవేళ అలాగే వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఉండాలి అని అనుకుంటే అలాగే మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు మగ్గించుకున్నారంటే సరిపోతుంది. నేనైతే కొంచెం గ్రేవీగా కావాలని నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. అంతే ఫ్రెండ్స్, నేను మూత పెట్టుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా కొంచెం మగ్గించుకుంటాను. వాటర్ ఇష్టం లేని వాళ్ళకు కూడా అసలు వాటర్ వేసుకోకుండానే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం డైజెషన్ అనేది అవ్వదు కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకుంటేనే కర్రీలు బాగుంటాయని నేను ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వాటర్ మనం వేసుకున్న వాటర్ కూడా మంచిగా ఎగిరిపోయినాయి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది కదా, ఇంకా కర్రీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన capsicum egg curry ready అయిపోయినట్లే. మీరు కానీ చేసి మీరు టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వన్స్ మీరు చేసుకున్నారంటే మీ పిల్లలు మరలా ఇదే చేయమని అంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ ఎగ్ తక్కువగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా ఇంట్లో కొంచెం ఎగ్ ఎక్కువగా తింటారు కాబట్టి నేను ఫోర్ ఎగ్స్ వేసాను. మీరు ఒక టూ ఎగ్స్ వేసుకుంటే ఈ పావు కిలో పావు కిలో క్యాప్సికమ్కి సరిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో కలర్ఫుల్గా ఉన్న ఎగ్ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నేను టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన ఎగ్ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీ అమూల్యమైన లైక్స్, సబ్స్క్రైబ్స్ వల్ల మా వీడియోస్ అనేవి ముందుకు వెళ్తూ ఉంటాయి, మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలు మీకు చేసి చూపిస్తాను, కొత్త కొత్త వంటలు మీకు కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా వచ్చిందో, రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది, చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి ఫ్రెండ్స్, అన్నంలోకి కర్రీ వేసుకుంటున్నాను. నాకు క్యాప్సికమ్ అంటే చాలా ఇష్టం. నేను ఆల్ వెజిటేబుల్స్ బాగా తింటాను ఫ్రెండ్స్. చూడండి, వేసుకున్నాను కర్రీ, క్యాప్సికమ్ పెట్టుకున్నా. అస్సలు మాటలేవు, అంత బాగుంది కర్రీ. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఛా మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.